హాయ్ అండి, welcome back to Artastic housewife. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇడ్లీ అండి. బట్ ఇది నార్మల్ ఇడ్లీ అయితే కాదు. సో సంథింగ్ డిఫరెంట్ ఉండాలి కాబట్టి సో జొన్న పిండితో instant గా అప్పటికప్పుడు ఇడ్లీ ఎలా చేసుకోవచ్చు అన్నది ఈరోజు recipe. సో జొన్న పిండితో చేస్తున్నాము కాబట్టి మనము మార్నింగ్ టిఫిన్ టైమ్స్లో మనకేం చేయాలో అర్థం కాని టైంలో జస్ట్ జొన్న పిండి మీకు ఇంట్లో రెడీగా ఉన్నా చాలండి. అప్పటికప్పుడే మనం ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం పిండి రెడీ చేసేసుకోవచ్చు. సో చాలా ఈజీ అండ్ చాలా healthy recipe కూడా. సో జొన్న పిండితో జొన్న రొట్టె చెయ్య చెయ్యలేని వాళ్ళు ఈ recipe చేసుకోండి. అండ్ జొన్న పిండి కూడా హాయిగా యూజ్ అవుతుంది అండ్ మీ health కి కూడా చాలా మంచిదండి. సో ఇంకా మనం జొన్న పిండితో ఈ ఇడ్లీ అండ్ మీరు అనుకుంటున్నచ్చు ఇది గట్టిగా ఉంటుందేమో అని అనుకుంటారేమో, బట్ లేదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో నేను మీకు ఇప్పుడు ఆ వీడియో recipe మొత్తం చూపించేస్తానండి. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అండ్ నేను చిన్న చిన్న టిప్స్ కూడా యాడ్ చేసి చెప్తూ ఉంటాను. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి. అండ్ సాఫ్ట్ ఇడ్లీలు రావాలంటే మాత్రం వీడియో అస్సలు స్కిప్ చేయకూడదు. సో ఇంకా మనం recipe లోకి వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ దీనికి కావాల్సింది jonnapindi ఒక టూ కప్స్ తీసుకుంటున్నానండి. సో jonnapindi మనం ఆల్రెడీ పట్టించిందే ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. సో రెండు కప్పులు మీరు జల్లించి పట్టుకుంటే జల్లించి యూజ్ చేయండి, లేదు అంటే డైరెక్ట్గా అయినా యూజ్ చేయొచ్చు. సో ఒక రెండు కప్పుల jonnapindi అండ్ రెండు కప్పుల సూజీ, సూజీ అంటే బొంబాయి రవ్వ అండి. సో ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటున్నానండి నేను, పిండి అండ్ రవ్వ రెండు. సో అది రెండు కప్పులు, ఇది రెండు కప్పులు అండి. నెక్స్ట్ ఒక వన్ కప్పు పెరుగు యూజ్ చేస్తున్నాను. సో పెరుగు మీరు పుల్లదైనా సరే నార్మల్దైనా సరే అండి, ఏం ప్రాబ్లం లేదు. సో ఎలా ఉన్నా సరే ఒక వన్ కప్ యాడ్ చేయండి. దాని తర్వాత ఒక వన్ కప్ వాటర్, ఇప్పటికైతే ఒక వన్ కప్ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇదంతా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాతనే నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి. ముందే ఎక్కువ వాటర్ వేసేసి కలిపేయొద్దు. ముందే ఎక్కువ వాటర్ వేసి కలపడం వల్ల మీకు ఈ పెరుగు అనేది ఉండలుండలుగా అలాగే ఉండిపోతుందన్నమాట మీకు పిండిలో, అంటే చిన్న చిన్న లమ్స్ లాగా అలా ఉండిపోతుంది కదా. సో అలా ఉండకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు ఒక కప్పు వాటర్ మాత్రమే యాడ్ చేసి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాతే ఇప్పుడు సెకండ్ కప్పు నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు రెండో కప్పు కూడా యాడ్ చేసిన తర్వాత పిండి అంతా బాగా కలిపేసి మీకు నార్మల్గా ఇడ్లీ పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా వచ్చే వరకు ఈ పిండి అంతా కలుపుకోండి. నాకు రెండు కప్పుల పైన కొంచెం వాటర్ పడిందండి. మీకు ఇంకా ఎక్కువ వాటర్ పడితే కనుక మీరు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూనే పిండి కలపండి, ఒకేసారి మాత్రం యాడ్ చేయొద్దు. సో లాస్ట్కి మన కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అలా ఉండాలి. అలా అని చెప్పి మరీ గట్టిగా చేయకండి పిండిని. సో ఇడ్లీలు గట్టిగా వచ్చేస్తాయి మళ్ళీ. సో దీంట్లో నేను ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ అండ్ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక స్పూన్ ఉప్పు సరిపోయిందండి. అండ్ ఒక పావు స్పూను సోడా అండి.
సో ఈ రెండు ఒకసారి మిక్స్ చేసేసి బాగా మిక్స్ చేయండి. మనకి సోడా అనేది మొత్తం పిండి అంతా నీట్గా కలిసిపోవాలి కాబట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా బాగా బీట్ చేయండి. బీట్ చేసేసిన తర్వాతనే దీన్ని కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి మనకి. సో ఇప్పుడు మనం దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను నేను ఇంకా. సో ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని రెస్ట్లో వదిలేయండి. మనం సోడా వేసాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే మనకి పిండి మంచిగా పొంగుతుందన్నమాట. సో ఇప్పుడు నేను ఇడ్లీ పాత్రలో ఇలా కొన్ని నీళ్లు చల్లుకుంటున్నాను. అండ్ నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇక్కడ నేను ఆయిల్, నెయ్యి ఏది యూజ్ చేయట్లేదు ఇడ్లీ పాత్రకి. జస్ట్ వాటర్ అలా చిలకరించి ఆ వాటర్ అంతా తీసేసి ఇప్పుడు పిండిని ఇందులో వేసుకుంటున్నానండి. సో నార్మల్గా మనం ఇడ్లీ ఎలా చేస్తామో అలా మనం ఇడ్లీ పాత్రలోకి వేసేసుకోవచ్చు. అండ్ మీరు పిండి మాత్రం గట్టిగా చేయకండి. పిండి గట్టిగా ఉంటే కనుక మీకు ఇడ్లీలు చాలా గట్టిగా వస్తాయి. సో ఇప్పుడు నేను ఇంకా నెక్స్ట్ ఇడ్లీ పాత్రలో నీళ్ళు వేసుకొని ఇడ్లీలు ఇందులో పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇది యాజ్ యూజువల్ మనం fifteen to twenty minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవచ్చు. సో నార్మల్గా ఇడ్లీ ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవాలండి అంతే. సో మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసి వదిలేయండి. సో ఇంకా మనకు చూసారు కదా, నేను ఆయిల్ కూడా అప్లై చేయలేదు, జస్ట్ వాటరే వేసాను ఇడ్లీ పాత్రకి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో ప్లేట్ నుంచి. సో ఇలా మనం ఆయిల్ యూస్ చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ హెల్తీగా ఉన్న ఫుడ్ అన్హెల్దీ అయిపోతుంది ఒక్కసారిగా. సో ఆయిల్, నెయ్యి ఏది యూస్ చేయకుండా జస్ట్ వాటర్ మనము ఆ పాత్రలో చిలకరించి ఆ వాటర్ అంతా తీసేసి ఇలా పిండి వేసేస్తే మనకి ఈజీగా వచ్చేస్తాయండి. ఆయిల్ కూడా అవసరం లేదు. సో ఆయిల్ ఫ్రీ ఇడ్లీ చాలా కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ healthy ఫుడ్ అండి ఇది. సో పిల్లలైనా మీరైనా ఈజీగా తినేయొచ్చు. అండ్ ఇడ్లీ పాత్రల నుంచి కూడా మీకు ఈజీగానే వచ్చేస్తుంది కాబట్టి మీకు ఎక్కువ టెన్షన్ అనేది అతుక్కుపోతుందేమో అన్నది ఏమీ ఉండదండి. సో ఉడికిచ్చేసిన తర్వాత ఇలా తీసి మీరు సర్వ్ చేసేసుకోవచ్చు. అండ్ మీరు యూజువల్గా ఏ చట్నీతో సర్వ్ చేసుకుంటారో, పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ మీ ఇష్టం అండి. బట్ పల్లీ చట్నీతో అయితే సూపర్గా ఉంటుంది. సో ఇదండి ఈరోజు recipe. అండ్ చాలా healthy recipe అండి. జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి మీరు మీ పిల్లలు హాయిగా తినేయొచ్చు. ఎవరికి తినరేమో అన్న టెన్షన్ ఉండదు. టేస్ట్లో కూడా ఎక్కువ తేడా ఏమి ఉండదండి. సో నార్మల్ ఇడ్లీ లాగే అనిపిస్తుంది తినేటప్పుడు కూడా. సో వేడి వేడిగా ఇలాంటి ఇడ్లీలు మీరు మార్నింగ్ టైంలో చేసుకొని సర్వ్ చేసుకోండి. మీ పిల్లలకు కూడా health పరంగా చాలా మంచిదండి. సో ఇదండి ఈరోజు recipe. అండ్ చాలా ఈజీ అండ్ చాలా ఫాస్ట్ recipe, చాలా healthy recipe. సో మీకు ఈ recipe నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. instant recipe కాబట్టి తప్పకుండా నచ్చుతుంది. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see in the next video.